స్వాగతం అండి అందరికీ జిఆర్ఈ ప్రాపర్టీస్, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు జీ ప్లస్ వన్ ఒక ఇండ్లు ఒకటి మంచి స్టాండర్డ్ ఇండ్లు ఒకటి వచ్చిందండి అమ్మకానికి. మరి ఇండ్లు ఎక్కడంటారా? మన మైదుకూరు రోడ్డులోని బాలాజీ నగర్లో టౌన్కు నట్ట నడిబొడ్డున ఉందండి ఇల్లు. మరి ఇదేమో ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది మనం ఎంటర్ అయితానే ఒక మంచి హాల్ వచ్చేసిందండి. చూసారా, ఫ్లోరింగ్ అంతా కూడా మనకు వీళ్ళు మార్బల్ వేశారండి. కన్స్ట్రక్షన్ ఒక ten to fifteen years back కాబట్టి అప్పట్లో మంచి క్వాలిటీగా వస్తున్నాయండి అన్ని వస్తువులన్నీ కూడా మంచి క్వాలిటీతో కట్టారు ఇండ్లంతా కూడా. ఇంటికి మంచి వెంటిలేషన్ ఉందండి, ఎందుకంటే అక్కడ వెనుక వైపు కూడా వీళ్ళు స్థలం వదిలినారు, కిటికీలు ఉన్నాయి. మరి ఇదేమో అటాచ్డ్ బాత్రూమ్ అండి. బెడ్రూమ్లో మంచి వుడెన్ డోర్స్ ఉన్నాయి. చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇండ్లు అయితే. కలర్ కూడా కలర్ కాంబినేషన్ చాలా డీసెంట్గా ఉంది. మరి బాడుగేమో ఆరు వేల ఐదు వందలు వస్తుందండి బాడుగ ఫస్ట్ ఫ్లోర్లో. మరి రెండు కలిపితే మనకు దాదాపుగా పదమూడు వేలు బాడిగలు వస్తాయండి. మరి ఇదేమో కిచెన్ అండి. వుడ్ వర్క్ ఒకటి లేదండి, వుడ్ వర్క్ మనం చేయించుకోవచ్చు సింపుల్గా కావాలంటే. ఇండ్లు ముందు మెయిన్ స్టాండర్డ్గా కన్స్ట్రక్షన్ ఉందండి. కన్స్ట్రక్షన్ చూడాలి మనము, చాలా స్టాండర్డ్గా ఉందండి కన్స్ట్రక్షన్ అయితే, ఓల్డ్ is gold అన్నట్టుగా. చూసారా, వుడ్ వర్క్ మొత్తం కూడా టేకుడ్ డోర్లు అండి మొత్తము. మరి పైకి వెళ్తే ఒక బెడ్రూమ్ ఉందండి మనకు పైన స్లాబు, దానికి బయట ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. మనకు మంచి బెడ్రూమ్ ఒకటి పైన మరియు బయట ఒక పంచ వచ్చేసింది. మరి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకొని బట్టలు ఉతుక్కోవచ్చు అండి. ఇక్కడ అట్లే ఇక్కడే ఆరేసుకోవచ్చు. చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయండి. చూసారా, ఇంటికి చుట్టూ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా అండి ఇది. మరి ఇదేమో గ్రౌండ్ ఫ్లోర్ అండి. టేకుడ్ అండ్ డోరు, మంచి విండో ఒకటి. మరి మూడు దానిలో కూడా సపరేట్గా మీటర్లు ఉన్నాయండి. మరి ఎంటర్ అయితానే గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఒక మంచి హాల్ వచ్చేసింది. మరి హాల్లో ఎంటర్ అయితానే మనకు రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ వచ్చేసిందండి. బెడ్రూమ్లో కబోర్డ్స్ కూడా ఉన్నాయి. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసిందండి. మంచి విండో ఒకటి, వెంటిలేషన్ అండి. ఇండ్లు చాలా బాగుందండి. మరి ఇండ్లు వచ్చేసి మనకు ఇరవై ఐదు అడుగుల వెడల్పు, ముప్పై ఎనిమిది అడుగుల పొడవుతో ఉందండి, ఆఫ్ రోడ్డుతో. మరి ప్రైస్ ఎంత అంటారా? ఓనర్ అయితే డెబ్బై లక్షలు ఆశిస్తున్నారండి. ఎందుకంటే రెండు సెంట్ల కంటే పైన ఉందండి ఇండ్లు. ఇక్కడ సెంటు ఇరవై లక్షలు దాదాపుగా జరుగుతోందని విన్నాను. కాబట్టి వీళ్ళు కన్స్ట్రక్షన్ కూడా జీ ప్లస్ వన్ ఉంది కాబట్టి ఆ రేటు చెప్తున్నారండి. ఇండ్లు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మరి కావాల్సిన వాళ్ళు జిఆర్ఈ ప్రాపర్టీస్ వారికి ఫోన్ చేయండి, మిగతా విషయాలన్నీ మేము వెల్లడిస్తామండి. బయట కూడా ఒక కామన్ బాత్రూమ్ వచ్చేసిందండి. వీధి చూసారా, చాలా బాగుందండి. జిఆర్ఈ ప్రాపర్టీస్, ప్రొద్దుటూరు.